Hi friends, welcome to Baji Babu Creation YouTube channel. Friends, మీరు కంటెంట్ క్రియేటరా? ఈ వీడియో అయితే మీకోసమే. ఫ్రెండ్స్, మీ వీడియోస్ వైరల్ అవ్వడానికి ఒక ఫోర్ tips చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక వీడియో సోషల్ మీడియా యుగంలో ఒక వీడియో ప్రపంచాన్ని ఊపేస్తుంది. కానీ ఒక వీడియో వైరల్ అవ్వడానికి అదృష్టమే కాక కొన్ని tips ఫాలో అవ్వడం వల్ల కూడా మీ వీడియోస్ వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ tips ఏంటి అని నేను ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎందులో అయినా కానీ మీరు కంటెంట్ క్రియేటర్ అయితే ఈ tips ఫాలో అవ్వండి, మీ వీడియోస్ వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకే కాదు మీకు కూడా ఉపయోగపడాలని నేను ఈ వీడియో చేస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Tip number one, starting hook ప్రయత్నించండి. స్టార్టింగ్లో మూడు ఐదు సెకండ్లో ఆసక్తికరమైన ప్రశ్న లేదా షాక్ అవ్వాలి లేదా ఆకట్టుకునే విజువల్తో స్టార్ట్ చేయండి. టిప్ నెంబర్ టూ, ట్రెండింగ్ను క్యాచ్ చేయండి. ట్రెండింగ్లో ఉన్న సౌండ్స్, ఛాలెంజెస్, టాపిక్ని కలిపి కంటెంట్ క్రియేట్ చేయండి. ఇలా చేయడం వల్ల విపరీతమైన రీచ్ రావచ్చు. Tip number three, short short shareable content. Video చిన్నగా స్పష్టంగా ఉండాలి, చూడగానే ఫార్వర్డ్ చేయగలిగేలా ఉండాలి. ఫన్నీ లేదా ఇన్ఫర్మేషన్ లేదా ఎమోషనల్గా ఉండొచ్చు. Tip number four, quality video, quality content, lighting, audio మంచి రేంజ్లో ఉండాలి. ఎడిటింగ్ మంచిగా ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్, కట్టుదిట్టమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. వైరల్ అవ్వడానికి బూస్ట్ని ఇస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ వేసుకోండి. ప్లస్ చివరి వరకు చూసిన వారికి thank you మామ, thank you so much.